ఒకసారి శివుడు ధ్యానంలో ఉండగా పార్వతీదేవి సరదాగా వెళ్లి శివుడు కళ్ళు మూసింది. దీనివల్ల భూమి చాలా ఏండ్ల పాటు అంధకారంలోకి వెళ్లిపోయింది. పరమేశ్వరుడు కోపంతో పార్వతీదేవిని శివుడి నుంచి దూరంగా ఉండమని శపించాడు. పార్వతీదేవి Kanchipuramలో ఒక మామిడి చెట్టు కింద కొంత మట్టిని తీసుకొని శివలింగాన్ని తయారు చేసి 3500 సంవత్సరాలు శివుడి కోసం తపస్సు చేసింది. పార్వతీదేవి భక్తిని పరీక్షించడానికి పరమశివుడు అక్కడ ఉండే వేగవతి నదిలో వరదలు వచ్చేలా చేశాడు. ఆ వరదల వల్ల పెద్ద ఎత్తున నీళ్లు పార్వతీదేవి తపస్సు చేస్తున్న ప్రదేశాన్ని ముంచబోతుండగా భయమెరుగని ఆ తల్లి భయపడి కంపా కంప అని అరిచింది. ఆ రోజు నుండి ఆ వేగవతి నదికి కంపా నది అనే పేరు వచ్చింది. ఆ నది వచ్చి శివలింగాన్ని కొట్టుకుపోతుందని భయపడి పార్వతీదేవి శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుంది. ఆ సమయంలో పార్వతీదేవి చేతిలో ఉన్న కంకణాల ముద్రలు శివలింగంపై పడ్డాయి. అప్పటి నుంచి Kanchipuramలో ఉన్న ఏకాంబరేశ్వర స్వామి విగ్రహంపై ఆ ముద్రలు కనిపిస్తాయి అని చెబుతారు. ఓం నమఃశివాయ.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.